ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్ బి. ముఖ్యాంశాలు. ప్రభుత్వం అందించే పౌరసేవలు ప్రజలకు మరింత సులభంగా చేరాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో పర్యటించనున్నారు. తెలంగాణలో ప్రజలకు పలు సంక్షేమ పథకాలు అందిస్తూ అండగా నిలుస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. పొట్టుతీయని రొయ్యల ఎగుమతులపై ఆస్ట్రేలియా విధించిన పరిమితులను తాజాగా తొలగించిందని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. రాష్ట్రంలో నూతనంగా ఏడు డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. వార్తల వివరాలు. ప్రభుత్వం అందించే పౌరసేవలు ప్రజలకు మరింత సులభంగా చేరాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, సేవలు సమర్థవంతంగా ప్రజల్లోకి వెళ్లేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. అమరావతి రాష్ట్ర సచివాలయంలోని రియల్ టైం గవర్నెన్స్ కేంద్రంలో అధికారులతో ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ఎలాంటి అసౌకర్యం లేకుండా ప్రజలకు ప్రభుత్వ సేవలు అందాలని, దీనికోసం సాంకేతిక సాయాన్ని తీసుకోవాలని సూచించారు. సమర్థంగా పౌరసేవలు అందించినప్పుడే ప్రజల్లో సంతృప్తి వ్యక్తమవుతుందని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఆరోగ్యాంధ్రప్రదేశ్ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని క్యాంపు కార్యాలయంలో లబ్దిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను మంత్రి నిన్న పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఏదైతే హామీలు ఎన్నికలకు ముందు ఇచ్చామో వాటన్నిటిని సూపర్ సిక్స్ కానివ్వండి, ఆటో సోదరులకి ఇచ్చేటువంటి పదిహేను వేల రూపాయలు కానివ్వండి, ఇలాంటి కార్యక్రమాలను అన్నింటినీ చేపట్టాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నటువంటి ప్రత్యేకమైనటువంటి చొరవ ఇవాళ రాష్ట్రాన్ని సంక్షేమ రంగంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. పెన్షన్లు, అదేవిధంగా దీపం పథకం కానివ్వండి, ఈ మధ్య కాలంలో సూపర్ హిట్ అయినటువంటి స్త్రీ శక్తి పథకం, ఇవాళ మహిళలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వ్యాపార అభివృద్ధి కోసం కానీ బంధువుల ఇళ్ళకి వెళ్లాలన్నా కూడా ఏమాత్రం సంకోచించకుండా ప్రయాణం చేసేటువంటి అవకాశం లభించింది.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యూఏఈలో పర్యటించనున్నారు. వచ్చే నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో జరగనున్న పార్ట్నర్షిప్ సమ్మిట్కు వివిధ సంస్థల ప్రతినిధులను ముఖ్యమంత్రి ఈ సందర్భంగా ఆహ్వానించనున్నారు. మూడు రోజుల పర్యటన కోసం ఈ ఉదయం ఆయన హైదరాబాద్ నుంచి దుబాయ్ వెళ్లనున్నట్లు అధికారులు వెల్లడించారు. అక్కడి పారిశ్రామికవేత్తలతో పాటు ప్రభుత్వ ప్రతినిధులతోనూ సమావేశం కానున్నారు. దుబాయ్లో సీఐఐ రోడ్ షో కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొనున్నారు.
ఇందిరమ్మ రాజ్యంలో పలు సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజలకు అండగా నిలుస్తున్నామని తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఖమ్మం జిల్లా నేలపట్ల, ధర్మతండ గ్రామాల్లో పలు అభివృద్ది కార్యక్రమాలకు ఆయన నిన్న శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతును రాజును చేసే క్రమంలో రైతులు తీసుకున్న ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణాలను మాఫీ చేసినట్లు వెల్లడించారు. సన్నవడ్లకు మద్దతు ధరతో పాటు ఒక విడత బోనస్ ఇచ్చామని పేర్కొంటూ
రైతును రాజు చేసే దాంట్లో భాగంగా ఒక్క తొమ్మిది నెలల్లోనే ఇరవై ఐదు లక్షల మంది రైతన్నలకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీకి ఇచ్చాం. సన్న వడ్లకి మద్దతు ధరతో పాటుగా ఒక విడత బోనస్ ఇచ్చాం. మళ్ళీ రెండో విడత ఇయ్యాల్సి ఉంది. ధాన్యం కూడా ఈ సంవత్సరం భగవంతుడి దీవెనలతో అద్భుతంగా పంటలు పండాయి. అన్ని కేంద్రాలని, కొనుగోలు కేంద్రాలను కూడా ఈ రాబోయే వారం పది రోజుల్లో తెరిచి రైతన్నలకి ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా కూడా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టడం జరిగింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఏడవ సంచిక ఈ నెల ఇరవై ఆరో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధాని కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఈ నెల ఇరవై నాలుగో తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. స్వయం సహాయక సంఘాల ఉత్పత్తులకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు రావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. డ్వాక్రా మహిళల నైపుణ్యాలను గుర్తించడం, స్థానికంగా ఉండే వనరులను సద్వినియోగం చేసుకోవడం, సాంకేతికతను వినియోగించుకోవడం వంటి అంశాలతో మహిళల అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరారు. గ్రామీణ, పట్టణ పేదరిక నిర్మూలనా సంస్థలు సెర్ప్, మెప్మాలపై అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రస్తుతం మహిళా సంఘాలు ఇరవై వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలను పొదుపు చేస్తున్నాయని అన్నారు. అరకు కాఫీ, చిరుధాన్యాలతో సంయుక్తంగా అవుట్లెట్లను ఏర్పాటు చేసే ఆలోచన చేయాలని అధికారులకు సూచించారు. గత కొన్నేళ్లుగా తెల్లమచ్చ వైరస్ కారణంగా పొట్టుతీయని రొయ్యల ఎగుమతులపై ఆస్ట్రేలియా విధించిన పరిమితులను తాజాగా తొలగించి ఎగుమతులకు అవకాశం కల్పించిందని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆయన ఈ విషయాన్ని వెల్లడించారు. రొయ్యల ఎగుమతులను కొత్త మార్కెట్లకు విస్తరించాల్సిన అవసరముందని మంత్రి పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం వస్తుసేవల పన్ను జీఎస్టీని తగ్గించడంతో ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రైతులకు అవసరమైన యంత్రాలు, పరికరాలపై జీఎస్టీని తగ్గించడం వల్ల వారికి ఎంతో ప్రయోజనం చేకూరుతుందని జిల్లాలోని తొట్టంబేడుకు చెందిన రైతు శ్యామ్ కుమార్ తెలిపారు. జీఎస్టీ సంస్కరణలపై ఆయన ఆకాశవాణితో మాట్లాడుతూ,
జీఎస్టీ ఇంతకు ముందు twenty five percent, fifteen percent రకరకాలుగా జీఎస్టీలు ఉండేటివి. ఈ రోజున మనకు రైతాంగం పరంగా ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, విత్తనాలు కానీ, ఈ రవాణా వ్యవస్థ పూర్తిగా ఏదైతే జీఎస్టీతో ఇంక్లూడ్ అయి ఉంటుందో వాటిని అన్నింటినీ కూడా మనం తగ్గించుకున్నాం. కాబట్టి ఈ రోజు వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, ప్రతి ఒక్కరూ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. జీఎస్టీ తగ్గడం ఈ ప్రజలందరికీ కూడా హర్షదగ్గ విషయం.
కిడ్నీ రోగులకు ఉపశమనం కలిగించేందుకు రాష్ట్రంలో నూతనంగా ఏడు డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. విజయనగరం జిల్లా ఎస్కోట, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం, చిత్తూరు జిల్లా పీలేరు ఆసుపత్రులను, పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా వెంకటగిరి, బాపట్ల జిల్లా అద్దంకి, నంద్యాల జిల్లా సున్నిపెంట కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో ఈ డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి ఒక ప్రకటనలో తెలిపారు. ప్రతి కేంద్రంలో రోజు మూడు సెషన్లలో పదిహేను మందికి రక్తశుద్ది చేసేందుకు అవకాశం లభిస్తుందని పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి రిమ్స్ను అన్ని వసతులతో కూడిన మోడల్ ఆసుపత్రిగా తీర్చిదిద్దుతామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. ఆసుపత్రిని మంత్రి నిన్న తనిఖీ చేశారు. తొలుత ఓపీ విభాగంలో రోగులతో మాట్లాడి వారికి అందుతున్న వైద్య సేవల గురించి ఆరా తీశారు. వాతావరణం. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా బలపడింది. ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రేపు మధ్యాహ్నం నాటికి ఉత్తర తమిళనాడు, దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరాలకు ఆనుకొని ఉన్న నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది.
తెలంగాణలో పలు జిల్లాల్లో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రభుత్వం అందించే పౌరసేవలు ప్రజలకు మరింత సులభంగా చేరాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో పర్యటించనున్నారు. తెలంగాణలో ప్రజలకు పలు సంక్షేమ పథకాలు అందిస్తూ అండగా నిలుస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు.
రాష్ట్రంలో నూతనంగా ఏడు డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.